ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తి పట్టణంలో చిత్రావతి నదిలో కలుషితమవుతున్న మురుగునీటి నిర్మూలనకు ప్రత్యేక పైప్లైన్ పనులను ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూర మాట్లాడుతూ గత 5 ఏళ్ల జగన్ పాలనలో పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పట్టణ అభివృద్ధిని గాలికి వదిలేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పుట్టపర్తి డ్రైనేజ్ వ్యవస్థ విషయం ఎమ్మెల్యేగా ఎన్నికైన 2 మాసాల్లో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి చొరవ తీసుకుంటున్నట్లు ఆమె వెల్లడించారు. ప్రభుత్వం తక్షణం 9 లక్షలతో ప్రత్యేక పైప్లైన్ ఏర్పాటు చేసి మురుగునీరు నదిలోకి వెళ్లకుండా నిర్మూలన కార్యక్రమాన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. వెంటనే పనులు ప్రారంభించి సకాలంలో పూర్తయ్యేలా చూడాలి అని మున్సిపల్ కమిషనర్ అంజయ్య, ఆ విభాగం ఇంజనీరింగ్ అధికారులకు ఆమె ఆదేశించారు.
వచ్చింది వచ్చింది.
ఆ ఊరికి ఇట్లా పట్టుకో మేడం.
నమస్కారం అందరికీ. మొన్న అసెంబ్లీలో మాట్లాడిన విషయం, చిత్రావతి నదిలోకి డ్రైనేజ్ కలుస్తుంది, దానివల్ల చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి దానికోసమని ఇప్పుడు ఈ డ్రైనేజ్ ఫెసిలిటీని రీస్టార్ట్ చేస్తున్నారండి. 14 lakhs worth వర్క్ని ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఇందులో భాగంగా చిత్రావతి నదిలోకి కలిసే ఆ పొల్యూటెడ్ వాటర్ని మళ్లించి వేరే డైరెక్షన్లోకి డ్రైనేజ్ మళ్లించి పంపించాల్సిందిగా ఈ ప్రాజెక్టుది మెయిన్ ఉద్దేశం. ఇది కంప్లీట్ అయితే చిత్రావతి నది చాలా వరకు క్లీన్ అయిపోతుంది. ఇంత వెంటనే ఈ వర్క్ని స్టార్ట్ చేసేకి వీలు పడినందుకు చాలా ఆనందంగా ఉంది.
శ్రీ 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 భగవాన్ సత్యసాయిబాబా గారు సాక్షాత్ నివసించిన అత్యంత పవిత్రమైన ప్రదేశం. దీనిలో కొన్ని రోజులుగా డ్రైనేజ్తో చాలా ప్రాబ్లం వస్తుంది. దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, దీని ప్రతిపాదనలు పెట్టండి అని చెప్పి కూడా అసెంబ్లీలో గట్టిగా మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగానే ఈ పైప్ లైన్ ద్వారా డ్రైనేజ్ చిత్రావతి నదిలో కలవకోకుండా, ఈ నీరు పొల్యూషన్ కాకోకుండా, కలుషితం కాకుండా చేసేదానికి ఒక కార్యక్రమం చేపట్టాం. ఇది 13 లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసాము. యాక్చువల్ 9 లక్షలు ఒక నెల లోపల కంప్లీట్ చేయమని చెప్పాము. ఇది వస్తే కొంతవరకు ఈ డ్రైనేజ్ కొంత వ్యవస్థ మెరుగుపడుతుంది. తప్పకుండా దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాల్సిన అవసరం అగత్యం ఉంది. దాని మీద కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ నగరాన్ని అద్భుతంగా తీర్చవలసిన అవసరము అగత్యం అందరి మీద ఉంది. ట్రస్ట్ సహకారం తీసుకుంటాము, ప్రభుత్వ సహకారం తీసుకుంటాము, అధికారుల ప్రజల సహకారం తీసుకుని తప్పకోకుండా పుట్టపర్తి నగరాన్ని మరింత గొప్ప నగరంగా మంచి తీర్చిదిద్దామని చెప్పి సందర్భంగా హామీ ఇస్తున్నాం.